మొదటి ప్రపంచ యుద్ధం 20వ శతాబ్దపు ఆరంభంలో జరిగిన కల్లోల చరిత్ర ఘటన. యుద్ధం శతాబ్దాల మానవ ప్రగతిని, నాగరికతని నాశనం చేస్తుంది. యుద్ధం ఎందరో తల్లులకు బిడ్డలని, తోబుట్టువులకు సోదరులను, బిడ్డలకు తండ్రులను శాశ్వతంగా దూరం చేస్తుంది. మొదటి ప్రపంచ యుద్ధం సామ్రాజ్యాల మధ్య జరిగిన యుద్ధం. ఐరోపాలో మొదలై అన్ని ఖండాలకు విస్తరించిన యుద్ధం ఇది. ఈ పాఠంలో మనం మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసిన పరిస్థితులు అనగా
20వ శతాబ్దం ఆరంభం నాటికి ఐరోపా అగ్రరాజ్యాలైన ఇంగ్లాండు, ఫ్రాన్సు, రష్యా ఒకవైపు, జర్మనీ, ఆస్ట్రియా హంగరీ, టర్కీ ఇంకొక వైపు రెండు శత్రుకూటములుగా విడిపోయాయి. తూర్పు ఐరోపాలో ఏడ్రియాటిక్, మధ్యధరా, నల్ల సముద్రాల మధ్య ఉన్న ప్రాంతాన్ని బాల్కన్ ద్వీపకల్పం అంటారు. ఈ ద్వీపకల్పంలోని బోస్నియా, సెర్బియా, స్లోవేకియా, అల్బేనియా మొదలైన రాజ్యాలను బాల్కన్ రాజ్యాలంటారు. వీరు స్లావ్ జాతికి చెందినవారు. జాతిపరంగా వీరు రష్యాకు దగ్గరివారు. బాల్కన్ రాజ్యాలలో చాలా వరకు ఆస్ట్రియా సామ్రాజ్య పాలనలో ఉండేవి. ఆస్ట్రియాకు వ్యతిరేకంగా బాల్కన్ దేశాల్లో జరిగే ఉద్యమాలకు రష్యా మద్దతు పలికేది. తూర్పు ఐరోపాలో రష్యా జోక్యాన్ని అడ్డుకోవడానికి ఆస్ట్రియా హంగరీ, జర్మనీ, టర్కీతో కలిసి ఒక సైనిక కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమికి ప్రతిగా ఇంగ్లాండు, ఫ్రాన్సు, రష్యా కలిసి మరొక రహస్య సైనిక కూటమిగా ఏర్పడి ఉన్నాయి. ఆస్ట్రియా సామ్రాజ్య వారసుడు రాకుమారుడు ఫెర్డినాండును, ఆయన భార్య సోఫియాను 1914 జూన్ 28వ తేదీన సరయేవో నగరంలో బోస్నియన్ సెర్బు తీవ్రవాదులు కాల్చి చంపారు. ఈ హత్యాకాండకు సెర్బియాను బాధ్యురాలిని చేసి ఆస్ట్రియా సెర్బియాపై యుద్ధాన్ని ప్రకటించింది. సెర్బియాకు మద్దతుగా రష్యా ఆస్ట్రియాపై యుద్ధాన్ని ప్రకటించింది. ఆస్ట్రియా మిత్రదేశమైన జర్మనీ రష్యాపై యుద్ధాన్ని ప్రకటించింది. జర్మనీకి వ్యతిరేకంగా ఫ్రాన్సు, రష్యా, ఇంగ్లాండులు సైనిక ఒప్పందాన్ని చేసుకుని ఉన్నాయి. జర్మనీ రష్యాపై యుద్ధాన్ని ప్రకటించడంతో రష్యాకు మద్దతుగా ఫ్రాన్సు జర్మనీపై యుద్ధాన్ని ప్రకటించింది. ఫ్రాన్స్పై వేగంగా దాడి చేసేందుకు జర్మనీ తన సైన్యాలను బెల్జియం మీదుగా ఫ్రాన్స్ సరిహద్దులకు తరలించింది. బెల్జియం స్వాతంత్రానికి తాము హామీ ఇచ్చామని, దాన్ని జర్మనీ భంగపరిచిందని ఇంగ్లాండు జర్మనీపై యుద్ధాన్ని ప్రకటించింది. ఆస్ట్రియా, సెర్బియాల మధ్య ప్రారంభమైన యుద్ధం ఆస్ట్రియా, జర్మనీ, టర్కీ ఒకవైపు, రష్యా, ఇంగ్లాండు, ఫ్రాన్సు మరొక వైపు ఐరోపాలో అగ్రదేశాల మధ్య యుద్ధంగా మారింది. ఈ యుద్ధం యూరప్ దేశాల వలసలకు కూడా విస్తరించి ప్రపంచ యుద్ధమైంది. మొదటి ప్రపంచ యుద్ధం అకస్మాత్తుగా ఆరంభమైనట్లు కనిపిస్తున్నా, ఈ యుద్ధానికి ముందు కొన్ని దశాబ్దాలుగా ఐరోపాలోనూ ప్రపంచంలోనూ ఏర్పడ్డ కొన్ని అనివార్య పరిస్థితులే ఈ యుద్ధానికి దారితీశాయి. మొదటి ప్రపంచ యుద్ధానికి ముఖ్య కారణాలు సామ్రాజ్యవాదము, దురహంకారపూరిత జాతీయవాదము, రహస్య ఒప్పందాలు, ఆయుధ పోటీ. ధనిక పెట్టుబడిదారీ దేశాలైన ఐరోపా దేశాలు ఆసియా, ఆఫ్రికా ఖండంలోని దేశాలను తమ దేశ అవసరాలు తీర్చే పూరక దేశాలుగా మార్చుకున్నాయి. తమ సరుకులు ప్రపంచమంతా అమ్ముడుపోవాలి, మంచి లాభాలు రావాలి, తమ పరిశ్రమలకు తక్కువ ఖరీదుకి ఖనిజాలు, ముడి సరుకులు లభించాలి, అందుకోసం ఆయా దేశాల్లో తమ అధికారం ఉండాలి అని ఇవి భావించాయి. 20వ శతాబ్దపు ఆరంభం నాటికి ఆసియా ఖండంలో ముఖ్య దేశాలు, ఆఫ్రికా మొత్తము ఐరోపా దేశాల వలస ప్రాంతాలుగా మారిపోయాయి. 20వ శతాబ్దపు ఆరంభం నాటికి ప్రపంచంలో ఇంగ్లాండు దేశం అతిపెద్ద వలస సామ్రాజ్యాన్ని స్థాపించింది. వలస సామ్రాజ్య విస్తరణలో ఆలస్యంగా ప్రవేశించిన జర్మనీ ఇంగ్లాండు ఆధిపత్యాన్ని సవాలు చేయడం ఆరంభించింది. తాము ఐరోపా విజేతగా నిరూపించుకున్నామని, త్వరలో ప్రపంచ విజేత అవుతామని జర్మన్ చక్రవర్తి ఫ్రెడరిక్ విలియం బహిరంగంగా ప్రకటించారు. జర్మనీ వలన తన సామ్రాజ్యానికి ముప్పు కలుగుతుందని ఆందోళన చెందిన ఇంగ్లాండు జర్మనీకి వ్యతిరేకంగా ఫ్రాన్సుతో రహస్య సైనిక ఒప్పందాన్ని చేసుకున్నది. జర్మనీకి వ్యతిరేకంగా ఏర్పడిన ఈ కూటమిలో తర్వాత రష్యా సభ్యురాలుగా చేరింది. 19వ శతాబ్దపు తొలి అర్ధభాగంలో జర్మనీ దేశమే లేదు. జర్మన్ భూభాగాలను అనేక మంది ప్రభువులు పరిపాలించేవారు. జర్మన్ రాజ్యాలలో బలమైన రాజ్యమైన ప్రష్యా జర్మనీ ఏకీకరణకు ప్రయత్నించింది. ప్రష్యా ప్రధానమంత్రి అయిన బిస్మార్క్ కృషి వల్ల జర్మనీ ఏకీకరణ సాధ్యమైంది. 1870లో జరిగిన ఫ్రాంకో ప్రష్యన్ యుద్ధంలో ఫ్రాన్స్ ఓడిపోయింది. జర్మన్ భూభాగాలపై తన అధికారాన్ని కోల్పోయింది. ఫ్రాన్సులోని వెర్సైల్స్ రాజభవనంలో 1871 జనవరి నెలలో ప్రష్యా రాజు విలియం వన్ జర్మనీ చక్రవర్తిగా పట్టాభిషేకం జరుపుకున్నారు.
ఐరోపాలో కొత్త దేశంగా జర్మనీ అవతరించింది. అప్పటి వరకు ఐరోపా ఖండంలో శక్తివంతమైన దేశంగా ఉన్న ఫ్రాన్స్ తమ హోదాను కోల్పోయింది. ఫ్రెంచి వారు వెర్సైల్స్ రాజభవనాన్ని తమ దేశ వైభవానికి గుర్తుగా భావిస్తారు. జర్మనీ చేతిలో ఓటమిని, జర్మన్ చక్రవర్తిగా విలియం వెర్సైల్స్ రాజభవనంలో పట్టాభిషేకం చేసుకోవడాన్ని తమ జాతికి జరిగిన అవమానంగా ఫ్రెంచి వారు భావించారు. తమ జాతి పట్ల విపరీతమైన అభిమానం, ఇతర జాతులను ద్వేషించడమనే జాతి దురహంకార వైఖరి కూడా ప్రపంచ యుద్ధానికి ఒక ముఖ్య కారణంగా మనం చెప్పవచ్చు. జర్మనీ ఏకీకరణ పూర్తయిన తర్వాత భవిష్యత్తులో జర్మనీ భద్రతకు ఫ్రాన్స్ నుండి ముప్పు ఉంటుందని, జర్మనీ మీద ఫ్రాన్స్ ప్రతీకారం తీర్చుకుంటుందని బిస్మార్క్ భావించాడు. ఫ్రాన్స్కు వ్యతిరేకంగా బిస్మార్క్ జర్మనీ, ఆస్ట్రియా, ఇటలీ దేశాలతో రహస్య సైనిక కూటమిని ఏర్పాటు చేశారు. తర్వాత ఈ కూటమిలో టర్కీ సభ్యురాలుగా చేరింది. జర్మనీ దూకుడు ఐరోపాలో అగ్రదేశాలైన ఫ్రాన్సు, బ్రిటను, రష్యాకు ఆందోళన కలిగించాయి. ఈ మూడు దేశాలు తమ మధ్య ఉన్న విభేదాలను పక్కనబెట్టి జర్మనీకి వ్యతిరేకంగా ఒక రహస్య సైనిక కూటమిగా ఏర్పడ్డాయి. రెండు కూటములుగా విడిపోయిన ఐరోపా అగ్రదేశాల మధ్య ఉన్న అనుమానాలు, ద్వేషాలు మొదటి ప్రపంచ యుద్ధానికి ఒక ముఖ్యమైన కారణం. ఈ కూటమి రాజకీయాల వల్ల ఐరోపాలో ఏ రెండు దేశాల సమస్య కూడా ఐరోపా సమస్యగాను, తర్వాత ప్రపంచ సమస్యగాను మారింది. ఆస్ట్రియా, సెర్బియాల మధ్య మొదలైన యుద్ధం ముందు ఐరోపా యుద్ధంగాను, తరువాత ప్రపంచ యుద్ధంగాను మారింది. ఇప్పటి వరకు మనం మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసిన పరిస్థితులను, కారణాలను చెప్పుకున్నాం. ఈ యుద్ధం 4 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు కొనసాగింది. కోటి మందికి పైగా మరణించారు. అప్పుడు మన దేశం ఆంగ్లేయుల వలస దేశం. ఇంగ్లాండు తరపున 10 లక్షల మంది భారతీయులు మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నారు. వీరు పశ్చిమాసియా, పశ్చిమ ఐరోపా రంగాల్లో జరిగిన యుద్ధాల్లో ఇంగ్లీషు వారి తరపున పోరాడారు. ఈ యుద్ధంలో 75,000 మంది భారతీయ సైనికులు అమరులయ్యారు. ఈ యుద్ధంలో 1917వ సంవత్సరంలో రెండు కీలక మలుపులు చోటు చేసుకున్నాయి. ఒకటి, అమెరికా జర్మనీ మీద యుద్ధాన్ని ప్రకటించి ఇంగ్లాండు, ఫ్రాన్స్ తరపున మొదటి ప్రపంచ యుద్ధంలో ప్రవేశించింది.
రెండు, సోవియట్ రష్యా జర్మనీతో ఒప్పందం చేసుకుని యుద్ధం నుండి వైదొలిగింది. యుద్ధంలో భాగంగా బలమైన నౌకాదళ శక్తి ఉన్న ఇంగ్లాండు జర్మనీ ఓడరేవులకు ఇతర దేశాల నుండి ఆయుధాలు, ఆహార సరఫరా రాకుండా నౌకా దిగ్బంధనం విధించింది. జర్మనీ కూడా ఇంగ్లాండు ఓడరేవులకు వచ్చే నౌకలపై తన జలాంతర్గాములతో దాడి చేసింది. ఇటువంటి దాడుల్లో అమెరికా దేశానికి చెందిన ప్రయాణికుల నౌక లూసిటానియా మునిగిపోయింది. చాలామంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఇటువంటి దాడుల్ని ఆపివేయాలని అమెరికా జర్మనీని హెచ్చరించింది. జర్మనీ ఖాతరు చేయక ఇంగ్లాండు ఓడరేవులకు వస్తున్న అన్ని రకాల నౌకలపై దాడుల్ని కొనసాగించింది. అమెరికా జర్మనీపై యుద్ధాన్ని ప్రకటించింది. ఇంగ్లాండు, ఫ్రాన్స్ తరపున మొదటి ప్రపంచ యుద్ధంలో ప్రవేశించింది. యుద్ధం జరుగుతున్నప్పుడే లెనిన్ నాయకత్వంలో రష్యా దేశంలో బోల్షెవిక్ విప్లవం విజయం సాధించింది. ఈ యుద్ధం సామ్రాజ్యవాదుల కోసం జరుగుతున్న యుద్ధమని, ఈ యుద్ధం కోసం రష్యన్ ప్రజల ప్రాణాలను బలిపెట్టవలసిన అవసరం లేదని లెనిన్ వాదించారు. జర్మనీతో సంధి చేసుకుని రష్యా మొదటి ప్రపంచ యుద్ధం నుండి వైదొలిగింది. 1918 నాటికి జర్మనీలో సైనిక, ఆయుధ వనరులు అడుగంటిపోయాయి. జర్మనీ ఓడిపోయింది. జర్మనీ ఓటమితో మొదటి ప్రపంచ యుద్ధం ముగిసింది. జర్మనీ చక్రవర్తి అధికారాన్ని కోల్పోయాడు. జర్మనీ దేశంలో రిపబ్లిక్ ఏర్పడింది. యుద్ధానంతర పరిస్థితుల గురించి చర్చించేందుకు నేతలంతా ఫ్రాన్సు దేశ రాజధాని పారిస్లో సమావేశమయ్యారు. ఈ చర్చలలో అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ కీలక పాత్ర పోషించారు. భవిష్యత్తులో ఇటువంటి యుద్ధాలు రాకుండా నివారించడానికి ప్రపంచ దేశాలన్నీ సభ్యులుగా ఉండే ఒక అంతర్జాతీయ సంస్థ అవసరమని ఈయన వాదించారు. వుడ్రో విల్సన్ కృషి వల్ల ప్రపంచ శాంతి పరిరక్షణ కోసం నానాజాతి సమితి కార్యరూపంలోకి వచ్చింది. ఓడిపోయిన జర్మనీతో ఇంగ్లాండు, ఫ్రాన్సు యుద్ధ విరమణ సంధి చేసుకున్నాయి. ఈ సంధి ఫ్రాన్సు దేశంలోని వర్సేల్స్ ప్యాలెస్లో జరిగినందున దీనికి వర్సేల్స్ ఒప్పందం అని పేరు. ఈ సంధి ద్వారా ఇంగ్లాండు, ఫ్రాన్సులు జర్మనీపై కఠినమైన షరతులు విధించాయి. జర్మనీ వలస భూభాగాలను ఇంగ్లాండు, ఫ్రాన్స్ స్వాధీనం చేసుకున్నాయి.
యుద్ధ నష్టపరిహారం కింద జర్మనీలోని రూర్ లోయలో ఉన్న బొగ్గు గనులను ఫ్రాన్స్ స్వాధీనం చేసుకున్నది. ఈ సంధిలో అనేక కఠినమైన షరతులు విధించాయి. ఒక రకంగా వర్సైల్స్ సంధి ద్వారా ఇంగ్లాండు, ఫ్రాన్సు జర్మనీని శిక్షించాయి. ఈ యుద్ధంలో కోటి మందికి పైగా మరణించారు. జర్మనీ, ఆస్ట్రియా, టర్కీ సామ్రాజ్యాలు అంతరించాయి. రష్యాలో బోల్షెవిక్ విప్లవం వచ్చింది. ఈ యుద్ధంలో పాల్గొన్న వలస దేశాల సైనికులు సామ్రాజ్యవాద దేశాల పన్నాగాలను దగ్గరగా గమనించారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత వలస దేశాలలో జాతి విముక్తి ఉద్యమాలు వేగవంతమయ్యాయి. సామ్రాజ్యవాదుల దురాశ మొదటి ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణం. కానీ ఈ యుద్ధంలో వారి లక్ష్యం నెరవేరనే లేదు.